కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. వాలంటీర్ వ్యవస్థలో బయటకు వచ్చిన మరో కుంభకోణం విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొత్తగా తీసుకొచ్చింది ఏదైనా ఉంది అంటే వాలంటీర్ వ్యవస్థ, అలాగే గ్రామ వార్డు సచివాలయాలు. దేనికోసం తీసుకొచ్చారంటే వాళ్ళ యొక్క అభిప్రాయం కావచ్చు, వాళ్ళ యొక్క ఆలోచన కావచ్చు, లేదా వాళ్ళు బయటికి చెప్పేది కావచ్చు, ప్రజలకి మంచి సేవను అందించాలి. అది ఆ సేవలు ఏమిటి అంటే ప్రధానంగా ప్రభుత్వ పథకాలు, మరి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి చేరాలి అని అని చెప్పేసి ఆ యొక్క వ్యవస్థను తీసుకొచ్చారు. ఆఫ్కోర్స్ దాని ద్వారా do data చోరీ జరిగింది, అది ఇది అని చెప్పేసి అన్నారు. సరే, అలాగే సాక్షి పత్రికకి సంబంధించి సర్క్యులేషన్ పెంచుకోవడం కావచ్చు, ఆ విధంగా అనేక రకాలైన పరిణామాలు. ఈ నేపథ్యంలో తాజాగా మరొక అంశం తెరపైకి వచ్చింది. అదేంటి అంటే, ఈ వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని వాలంటీర్లకి అలాగే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులకి వాళ్ళకి ట్రైనింగ్లు ఇతరత్ర ఇతరత్ర పేరిట కుంభకోణానికి దారితీసింది అని చెప్పేసి తాజాగా వచ్చిన సమాచారం. ఇంతకీ ఏంటి అని చెప్పేసి అంటే, ర్యామ్ ఇన్ఫో సంస్థ అని చెప్పేసి ఆ సంస్థ ద్వారా వీళ్ళకి, అంటే ఆ సంస్థ కింద మరికొన్ని సంస్థలు కూడా ఉన్నాయి. ఆ సంస్థ పేర్లు ఏంటో తెలియజేస్తాను. Max Detective and Guarding Services Limited, అలాగే ఉపాధి టెక్నో సర్వీసెస్, ఈ కంపెనీస్ని కూడా తీసుకొచ్చి వీళ్ళ టైఅప్ ద్వారా వాళ్ళు ఆ వాలంటీర్స్కి కావచ్చు, ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులకు కావచ్చు, వాళ్ళకి శిక్షణ, పర్యవేక్షణ, సమన్వయం అని అని చెప్పేసి వాళ్ళ ద్వారా అంటే ట్రైనింగ్ ఇవన్నీ ఇప్పిస్తున్నామని చెప్పేసి ఈ రామ్ ఇన్ఫో వాళ్ళకి ఏటా అరవై ఎనిమిది పాయింట్ ఆరు రెండు అంటే అరవై ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ప్రతి ఏడాది వీళ్ళకి కేటాయించడం. సో ఇలా సాధారణంగా ప్రభుత్వం తరపున ఏదైనా సరే కేటాయించాలి అంటే ఏడాదికి లేదా ఒక రెండు సంవత్సరాలకి ముందు చెక్ చేస్తారు, అసలు వీళ్ళ ట్రైనింగ్ ఎట్లా ఉంటుంది ఏంటి. ఆ తర్వాత ఓకే వెల్ అండ్ గుడ్ అనుకుంటే then they will go ahead. అప్పుడు ఏం చేస్తారు, అది ఎక్స్టెన్షన్ చేస్తారు. కానీ ఇక్కడ ఒకేసారి నాలుగేళ్ల పాటు, ఇంతకీ ఇది జీవో ఎప్పుడు ఇచ్చారో తెలుసా? రెండు వేల ఇరవై ఒకటి మే ముప్పై ఒకటో తేదీన ఈ జీవోను పాస్ చేశారు. అసలు దీని ద్వారా అసలు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు ఏంటి అంటే ఐప్యాక్ సంస్థ వాళ్ళు. సో ఐప్యాక్ సంస్థ వాళ్ళని డైరెక్ట్గా ఎంటర్ చేస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి పనిచేస్తున్నారు కాబట్టి మరలా పార్టీకి అనుకరి అనుకరించకుండా ప్రభుత్వానికి మాత్రమే సంబంధం అన్నట్లుగా ఈ రామ్ ఇన్ఫో సంస్థను తెరపైకి తీసుకొచ్చారు. సో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా అక్కడ అల్టిమేట్గా ఫైనల్గా ఈ అమౌంట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ అయింది ఎవరికి? ఐప్యాక్ సంస్థ వాళ్ళకి. అంటే దాదాపుగా మెజారిటీ పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అంతా కూడా ఇట్లా ఇట్లా నాలుగు సంవత్సరాల పాటు మొత్తం కలిపి రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను కేటాయించారు.
సో దీనిని బట్టి చెప్పండి, అసలు వాలంటీర్ వ్యవస్థకు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది ఏంటి, వాళ్ళు చేసింది ఏంటి, ఏం ట్రైనింగ్ ఇద్దాం అనుకున్నారు? పైగా ఇచ్చింది ట్రైనింగ్ రామ్ ఇన్ఫో అనే పేరే కానీ ఇచ్చింది ఐప్యాక్ వాళ్ళు. సో అల్టిమేట్గా ఐప్యాక్ వాళ్ళు ఏమిస్తారండి? ఐప్యాక్ వాళ్ళు దేనికి పనిచేస్తున్నారు? వైఎస్ఆర్సీపీకే పనిచేస్తారు. వైఎస్ఆర్సీపీకి ఏం చెప్తారు ఇంకా? సరే, నిజంగా వాలంటీర్ వ్యవస్థలో ఏం జరుగుతుంది అని అంటే ఈ డేటాకి సంబంధించిన వ్యవహారం అని అదని ఇదని ప్రధానంగా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళకి అసలు విలువే లేదు, వాలంటీర్ ఎంత చెబితే అంత, వాళ్ళు చెప్పిందే వేదం అనే తరహాలోనే ఉంది అని చెప్పేసి ఇటీవల ఒక మాజీ ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా మాట్లాడారు. మాజీ మంత్రి ఆయన, మా ఎమ్మెల్యే కూడా కాదు ఆయన, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే ఏమన్నారు, ఈ వాలంటీర్లకు ఎలాగే ఉండాలి, తగిన శాస్తి జరిగింది అని చెప్పేసి ఆయన బహిరంగంగానే జస్ట్ వన్ వీక్ బ్యాక్ అని కూడా మాట్లాడారు. దీనిపైన కూడా మనం ఒక వీడియో చేసాం. సో ఈ వాలంటీర్లకు ఎలాగే ఉండాలి, వీళ్ళకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు, మేము పదివేలు ఇస్తామని సరే మమ్మల్ని నమ్మలేదు అని చెప్పేసి అన్నారు. సో అసలు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆ వ్యవస్థను అడ్డం పెట్టుకొని చేసింది ఏమిటి అని అంటే అక్కడ ప్రభుత్వం పథకాలు ఇవన్నీ సంబంధించిన దానికంటే కూడా క్లోజ్ మానిటరింగ్ అనమాట. అసలు పబ్లిక్ ఏం చేస్తున్నారు, ఎవరు ఎవరికి ఫేవర్గా ఉన్నారు ఏంటి అనే డేటాను సేకరించడంతో పాటుగా ఈయన ఒక వ్యవస్థని అంటే ఇక పక్కాగా వాళ్ళని ఒక క్వార్టర్ లాగా ఏర్పాటు చేసుకున్నాడు. తీరా కట్ చేస్తే ఏం జరిగింది, రివర్స్ అయింది అది. ఈ వాలంటీర్లు కూడా వైసీపీని నమ్మలేని పరిస్థితికి వెళ్ళిపోయారు కాబట్టి ఆ పరిస్థితి వచ్చింది. సరే, రాజకీయపరమైన అంశాలు ప్రక్కన పెట్టండి, కానీ వాలంటీర్ వ్యవస్థ ఇవ్వాలనుకుంటున్న పరిస్థితి ఏంటి? ఇదిగో కూటమి వాళ్ళు చెప్పింది ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థని మేము ఐదు వేల నుంచి పదివేల రూపాయలు వాళ్ళ జీతాలు పెంచుతామని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నారు. కానీ అసలు వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని చేసింది ఏంటి అంటే ఇదిగో ఈ రకమైన నిర్వాహకం. సో దీనివల్ల ఏంటి అంటే అక్కడ ఐదు వేల రూపాయలు అనేది ఏదో గౌరవ వేతనం, ఒక జీతం కూడా కాదు, జస్ట్ సేవే సేవ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటికి పదిసార్లు నొక్కి మరీ చెప్పారు. సో అటువంటి సేవలకు సంబంధించిన వాలంటీర్ వ్యవస్థ ఇవాళ ఉద్యోగాలు పోయినాయి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు అంటే అది సేవగా పరిగణించాలా, ఉద్యోగిగా పరిగణించాలా, ఏమైనా పరిగణించాలి? ఆ గుడివాడ అమర్నాథ్ గారే మాట్లాడారు, ఆయన కూడా అన్నాడు కదా, మీ ఉద్యోగాలు పోయినాయి, మీ మీ ఉద్యోగాలు పోవడం మంచి పని అయ్యింది, సో వాలంటీర్లు మా మాట అయినాక కార్యకర్తలు మా వెనకాల రాక మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి డైరెక్ట్గానే చెప్పారు. సో ఈ తరహాలో ఉన్నది అంటే అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది పెట్టింది ప్రజాసేవ గురించి కాదు, ఈ విధంగా నిధులని డైవర్ట్ చేసేసుకొని వాళ్ళకి లబ్ధి చేకూర్చాలి అనే ఉద్దేశం పైనే. సో డైరెక్ట్గా ఇప్పుడు అది పార్టీకి సంబంధించిన అంశం కాబట్టి పార్టీ ఫండ్ పెట్టాలి అనుకోండి, అది ఆ పార్టీలో వచ్చిన డొనేషన్స్ని బట్టి దాని నుంచే ఇవ్వాలి. అలా ఇలాగా డైరెక్ట్గా గవర్నమెంట్ తరపు నుంచి ఈ సర్వీసెస్ ఆ సర్వీసెస్ అని చెప్పేసి ఒక రామ్ ఇన్ఫో అనే సంస్థను తీసుకొచ్చేసి తెరపై పెట్టేశారు అనుకోండి, సో వీళ్ళ జేబుల్లో నుంచి లేదా పార్టీ ఫండ్లో నుంచి తీయాల్సిన అవసరం ఉండదు. వీళ్ళు పార్టీకి పని చేసినా ప్రభుత్వ సొమ్మునే డైరెక్ట్గా ఇవ్వచ్చు. సో ఈ రకంగా రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలని మరి డైవర్ట్ చేసేసారు అని అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి, వాలంటీర్ వ్యవస్థ అనేది నిజంగా ప్రజల కోసం తీసుకొచ్చారా, లేదా నిరుద్యోగుల గురించి తీసుకొచ్చారా, లేదా వాళ్ళని అడ్డం పెట్టేసుకొని ఈ ప్రకారంగా చేయటానికి చేశారా?
సో ఇది ప్రజలు నిర్ణయించుకోవాలి. సో నిజంగా ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థ పైన కనుక జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే రెండు వేల ఇరవై మూడులో దాన్ని రెన్యువల్ చేసేసారు అనుకోండి, ఆటోమేటిక్గా కంటిన్యూ అయ్యేది. దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి చేయడానికి అవకాశం ఉండేది కాదు, అది జీవో ఉండేది కాబట్టి. సో అప్పుడు ఆయన వాళ్ళు రెన్యువల్ చేయకుండా వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, అవకాశం ఉంటే స్కిప్ చేయడానికే చూస్తారు ఎవరైనా. సో వాలంటీర్ వ్యవస్థకి ఏంటి అంటే అక్కడ లూప్ లైన్ దొరికింది, వాళ్ళు రెన్యువల్ చేయలేదు, సో ఆటోమేటిక్గా వాళ్ళు స్కిప్ చేస్తారు. ఇంకేముంది, ఇదిగో ఇప్పుడు ఎంతో కొంత ఖజానా మీద భారం ఉంటుంది కాబట్టి ఆ భారా భారాన్ని తగ్గించుకునే ప్రయత్నం. అఫ్ కోర్స్ దానికి కూడా ప్రభుత్వం ఆల్టర్నేట్ ఆప్షన్ కింద ఏం చెప్తుంది, మేము యువతకి ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయడానికి వాళ్ళకి స్కిల్స్ ఇప్పిస్తాము, స్కిల్ సెన్సెస్ ఇప్పిస్తాము. అదేమిటి అంటే సెమీ స్కిల్డ్ కావచ్చు, అన్స్కిల్డ్ కావచ్చు, స్కిల్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఆ రకంగా వాళ్ళ నైపుణ్యానికి తగినట్టుగా ఇచ్చేసి వాళ్ళకి కేటగిరైజ్ చేసేసి వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్స్గా చేస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు దానికి ఏమైంది, వాలంటీర్ వ్యవస్థ నుంచి తప్పించుకోవడానికి కూడా ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు వైసీపీ వాళ్ళు అయ్యారు. అలాగే ఇప్పుడు ఈ స్కిల్ సెన్సర్కి సంబంధించిన కార్యక్రమం ద్వారా వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్స్గా చేయడానికి అంటారా, దానికి కొంత సమయం పడుతుంది కాబట్టి మరి దానికి ఎప్పుడు అవకాశం కుదురుతుంది ఏంటి అనేది కూడా ప్రభుత్వం చెప్పబోతుంది. అయితే ఇక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మాత్రం జరిగిన అవినీతులు, అక్రమాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అంటే అసలు ఆ వాలంటీర్లకో లేకపోతే ఆ పార్టీ వాళ్ళకో జరిగేదానికంటే కూడా ఈ విధంగా డైవర్ట్ చేసేసి పెద్ద పెద్ద కంపెనీల ద్వారా ఐప్యాక్ అయితే మాత్రం డైవర్ట్ చేశారు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సరే, దీనిపైన మరి తర్వాత విచారణ జరుపుతారా, ఏం చేయబోతారు అని అంటే ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన అనేక రకాలైన అవినీతి ఆరోపణలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని బహిర్గతం చేసి నిజంగా నిరూపించుకోగలిగితే ఇంతకంటే పెద్ద స్కాములు ఏ ప్రభుత్వంలో జరిగి ఉండవు అన్నట్లుగా తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఆ సాక్ష్యాధారాలతో సహా బయటకు తీసుకొచ్చేసి దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో అనేది నిరూపించగలుగుతుందా కూడా ప్రభుత్వం? ఇది ఒక పెద్ద ఛాలెంజింగ్ టాస్క్గా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏడాది కాలంలో అంటే వీళ్ళు అధికారంలోకి వచ్చి పదకొండు నెలల కాలంలో ఇప్పటి వరకు ఎన్నో స్కాములకు సంబంధించిన అంశాలు తెరపైకి తీసుకొచ్చారు. సో ఒక్కొక్కటి నత్తనడకన కొనసాగుతుంది. సో వాటితో పాటు ఇది కూడా తెరపైకి వచ్చింది కాబట్టి మరి దీన్ని తేల్చడానికి వీళ్ళు ఎంత సమయం తీసుకుంటారో ఏమో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థలో బయటకు వచ్చిన మరో కుంభకోణం ఏదైతే ఇప్పుడు నేను రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల నిధులని ర్యామ్ ఇన్ఫో సంస్థ ద్వారా దాన్ని అటు నుంచి ఐప్యాక్ వాళ్ళకి తరలించారు అని చెప్పేసి వస్తున్న వార్తా కథనాలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.